ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్స్లో కూడా ఆల్రెడీ డెబ్బై వేల టన్నులు ఉంది, సో ఇరవై వేల టన్నులు కాకినాడ పోర్టులోకి వచ్చింది. నేను వాడు మేము అన్నదాత పోరు పిలిపించినప్పుడు మేము సెంట్రల్తో మాట్లాడాం, యాభై వేల టన్నులు వస్తుందని చెప్పారు కదా. అక్కడి నుంచి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఆఖరి దాకా కావాల్సింది కూడా లక్ష యాభై వేల టన్నులు చిల్లరే కావాలని చెప్పి నేను కూడా క్యాలిక్యులేట్ చేసే. మరి వాస్తవంగా ఇదంతా కూడా సఫిషియెంట్గానే ఉన్నప్పుడు మార్కెట్లో ఎందుకు షార్టేజ్ వచ్చింది? దీనికి క్లియర్గా ఈనాడు పత్రికలోనే ఒక ఆర్టికల్ వచ్చింది. వాళ్ళు వాస్తవమనే రాశారని అనుకుంటున్నాను. వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ జూన్ నెలాఖరు నాటికి కేవలం పది శాతం మాత్రమే రాష్ట్రంలో సాగు జరిగింది, కానీ రెండు లక్షల టన్నుల యూరియా జూన్ పది నాటికి అమ్మేశారు. ఇదంతా ఎక్కడికి పోయింది? ఇదంతా కూడా డైవర్ట్ అయిపోయింది. ఇదే బ్లాక్ మార్కెట్కి రావడానికి ప్రధానమైన కారణం, సో షార్టేజ్ రావడానికి కారణం. అట్లాగే మార్క్ ఫెడ్ ద్వారా ముప్పై మూడు శాతం మాత్రమే మార్క్ ఫెడ్ ద్వారా వెళ్ళింది, మిగతాది మొత్తం సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ప్రైవేట్ డీలర్లకు వెళ్ళింది.
ఏదో కొన్ని ఇండస్ట్రీస్‌కి, కొన్ని ప్లాంట్‌కి ప్లాంట్‌లకి ఆ!
అది అదేనండి వాళ్ళు వాళ్ళు క్లియర్గా వాళ్ళు రాసిన దాంట్లో అంటే మిక్స్డ్ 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 ప్లాంట్లకి పారిశ్రామిక అవసరాలకి డైవర్ట్ అయిపోయింది అని వార్త రాశారు.
జనరల్‌గా వాళ్ళ you use కూడా చేస్తారంట కదా! హ్మ్.
అట్లాగే జూలై ఎండింగ్ నాటికి జరిగిన సాగుకి మీరు అమ్మిన యూరియాకి పొంతన లేదు. జూన్ జూలైలోనే మొత్తం majority of the urea government private సెక్టార్కి అమ్మకం జరిగిపోయింది, వాళ్ళ దగ్గర నుంచి అది డైవర్ట్ అయిపోయిందని ఈనాడులోనే వచ్చింది.
ఇప్పుడు మీరు